ఎంచుకున్నా. మనుషులు నిన్ను తీసివేసి ఉండొచ్చు, మనుషులు నిన్ను నెట్టివేసి ఉండొచ్చు, మనుషులు నువ్వు అవసరం లేదని ఉండొచ్చు, మనుషులు నిన్ను నీ అందాన్ని చూసి, నీ యొక్క ధనాన్ని చూసి నీ ఎంచుకొని ఎంచుకొని ఆ ధనం పోయిన తర్వాత, ఆ సౌందర్యం పోయిన తర్వాత నిన్ను నెట్టివేసి ఉండొచ్చు. కానీ నేను నెట్టివేయను, నిన్ను ఆదరించే వాడను అని చెప్తున్నాడు. హల్లెలూయా. సంతోషించు, ఎగురు గంతువయ్యిందా? ఎందుకు ఇంకా దిగులు, ఇంకా దిగులు, ఇంకా ఏడుపు, ఇంకా ఏడుపు ఎందుకు? నా ప్రభువు నెట్టివేస్తే నిన్ను బాధపడాలి, నా ప్రభువు నిన్ను చేదరించుకుంటే బాధపడాలి, నా ప్రభువు నువ్వు కాదంటే నువ్వు బాధపడాలి. నా ప్రభువే నిన్ను రా రా అని పిలుస్తుంటే ఇంకా ఎందుకు బాధపడతావు? ఇంకా ఎందుకు నన్ను ఎవరు ఎంచుకోలేదు, నన్ను ఎందుకు, నా కుటుంబంలో నాకు విలువ లేదు, నా కుటుంబంలో నన్ను ఎంచుకోలేదు ఎవరు అని బాధపడుతున్నావా? నా ప్రభు నిన్ను ఎంచుకున్నాడు, నా ప్రభువు నిన్ను ఎంచుకున్నాడు.